ఆదివాసీ సమాజానికి చేసినటువంటి మేలు, సేవ కొన్ని ఆ మాటల్లో చెప్పలేనంత వర్ణనాతీతంగా ఉంది.
అయితే ఆదివాసులకు విద్య, వైద్యం మరి అభివృద్ధి అందడం లేదు.
సమాజం కూడా చూసిరు, ఆయన కనీసం ఉండడానికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితి.
అని అందరూ గురువులాగా భావిస్తారు. అతను చేసినటువంటి కృషి ఎప్పటికీ మరవలేనిది.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పుట్టుక నుంచి తనంటూ శైలిలో సేవలు అందించి ఈరోజు అమరుడైనటువంటి ఉయిక సంజీవ్ గారి మరణ వార్త యావత్ సమాజానికి బాధాకరమైనటువంటి సందర్భం. వారి యొక్క కృషి, ఆదివాసీ సమాజానికి చేసినటువంటి మేలు, సేవ కొన్ని ఆ మాటల్లో చెప్పలేనంత వర్ణనాతీతంగా ఉంది. వారి మరణాన్ని మేము పూర్తిగా బాధతప్త హృదయంతో వారి కుటుంబానికి ప్ర- ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. ఉయిక సంజీవ్ గారి మరణ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆ- ఆ సమాజ పక్షాన అందరం కూడా ఆ దేవునికి ఆ- ఆ దేవుని కృపలో అందా చేరాలని చెప్పేసి మేము ఆ దేవునికి ప్రార్థిస్తా ఉన్నాం. ఎప్పుడైతే ఆదివాసీ హక్కుల పోరాట సమితి నిర్మాణం చేసినటువంటి వారిలో మొదటి స్థానంలో ఉన్నటువంటి ఉయిక సంజీవ్ గారు ఈరోజు వారు మన సమాజం మధ్యలో లేకపోవడం బాధాకరమైన విషయం. వారు చేసినటువంటి సేవలు ఆ, వర్ణనాతీతంగా ఉన్నాయి. కష్టకాలంలో కూడా రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో పుట్టి కూడా ఈరోజు ఆదివాసుల పక్షాన మాట్లాడి ఆదివాసులలో తనకంటూ ఆ, ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఉయిక సంజీవ్ గారు వారు చేసినటువంటి సేవలు కొనసాగిస్తాం. వారి ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే ఆదివాసీ హక్కుల పోరాటం కోసం నిరంతరంగా నిస్వార్థంగా ఆ, చేసినటువంటి కృషి వారి సేవకు గుర్తింపుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఎప్పటికీ మరవలేని ఆ, సంఘటనలు కాబట్టి కంప- తప్పకుండా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరపున వారి యొక్క ఆశయాలను కొ- ముందుకు తీసుకెళ్ళడానికి ఆ, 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 మేము ఆ వారి యొక్క అడుగుజాడలో నడవడానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితిగా ఆ, ఆ, సంఘటితమై వారి యొక్క కృషిని ముందుకు తీసుకెళ్తాము అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఆ, మన ఉయిక సంజీవ్ గారి ఆ కృషి, వారి యొక్క సేవలు ఎ- ఎప్పటికీ ఈ సమాజం మరవదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఏర్పాటు నుంచి బేలా మండలంలోని సాంగ్వి మారుమూల గ్రామానికి చెందినటువంటి ఉయిక సంజీవ్ తన యొక్క చదువుతో పాటు ఆదివాసులకు <clears throat> జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఇవాళ గలం ఎత్తి అమరుడైండు. ఏదైతే ఆదివాసులకు విద్య, వైద్యం మరి అభివృద్ధి అందడం లేదు, వచ్చే ఫలాలు అందడం లేదని ఆ రోజు అందరినీ గ్రామ గ్రామాల పోయి మారుమూల ఏజెన్సీ గ్రామాలు కానివ్వండి, ఇక ఆదివాసులు విద్యకి దూరంగా ఉన్న గ్రామాలన్నీ కూడా చదువుకోవాలా, దాంతో పాటు మన హక్కులు, మన చట్టాలు, రావాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నీ కూడా మాకు రావాలని పోరాటం ఆదివాసుల పోరాట సమితి తుడుందెబ్బ ద్వారా పోరాటం చేసి ఇవాళ ఆయన అమరుడైండు. కాబట్టి ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యం అన్ని అందే విధాలుగా మారుమూల ప్రాంతాలకు కూడా ఆయన తిరిగి రాత్రి బసాలు చేసి అనేక కష్టాలు పడుతూ కూడా ఆదివాసీ సమాజాన్ని చైతన్యవంతం చేస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క జాతి అభివృద్ధి చెందాలి, రావాల్సినటువంటి రిజర్వేషన్ హక్కులు అన్నీ కూడా, మా హక్కులు మా ఉద్యోగాలు అన్నీ కూడా రావాలని ఆయన యొక్క ఏకైక లక్ష్యంతో ఆదివాసీ హక్కుల పోరాట సమితిలో తుడుందెబ్బలో పనిచేస్తూ ఇవాళ ఆయన స్వర్గీయులయ్యారు. కాబట్టి ఆయనకు నివాళులర్పిస్తూ అంత్యక్రియలు పాల్గొనడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలు మాత్రం మేము ముందుకు కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉయిక సంజీవ్ గారు ఈరోజు మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఆయన వారసులుగా మేమైతే చాలా బాధపడాల్సిన విషయం. ఈరోజు సమాజం కూడా చూసిరు, ఆయన కనీసం ఉండడానికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళ భార్య పిల్లలు ఇవాళ సమాజం కోసమే నిరంతరం కష్టపడి సమాజం కోసమే ఎల్లవేళలా ఆయన జాతి పక్షాన ఇలా ఐటీడీఏ ఉద్యమం కావచ్చు, ఇవాళ టైగర్ రిజర్వేషన్ కోసం పోరాటం చేయడం కావచ్చు, ప్రతిదీ ఇలా ఏది చేసినా కానీ ముందుండి మమ్మల్ని చైతన్యపరుస్తూనే అది ముందు సాగుతూనే యువత చదువుతూనే ఉద్యమాల వైపు రావాలని చెప్పేసి ఇవాళ మమ్మల్ని ప్రోత్సహిస్తూనే ఆయనే అడుగుజాడలో మేము నడుస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా చావ పుట్టుకన్న తప్పదు, చావదు తప్పదు అన్నట్టు ఇలా ఆయన చాలా వేల మంది ఇవాళ ఉయిక సంజీవ్ గారి మరణ మరణానంతరం ఇవాళ చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ తెలిసిన వారి సమాచారం ద్వారా ఇవాళ ఇంత మారుమూల ప్రాంతంలో ఇలా స్వాంగిలో చూస్తే ప్రతి ఒక్క ఇంటికి కూడా ఎంత అభిమానం ఆయన వచ్చిందంటే ఆయన చుట్టాలు కాని అభిమానంతో చాలా మంది వచ్చారు. ఇంకా కొందరు తెలియకపోవచ్చు, వాళ్ళకు కూడా ఈ నెల ఒకటో తారీఖు నాడు ఉట్నూరు కేంద్రంగా సంతాప సభ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానికి కూడా పెద్ద ఎత్తున ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా మొత్తం కూడా ఈ సంతాప సభకు వచ్చి విజయవంతం చేయవలసిందిగా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి మేము అందరికీ విన్నవిస్తున్నాం. ఎందుకంటే అమరుడు ఇవాళ జాతి కోసం చేసినటువంటి ఉయిక సంజీవ్ గారు ఎంత నిస్వార్థంగా పనిచేసారు అనేది ఇవాళ మనకు తెలుస్తుంది. ఆయన కేవలం సంపాదన కోసం అయితే ఆయన ఇవాళ చూస్తే ఆయన కనీసం ఉండడానికి ఇందిరమ్మ అట్లాంటి ఒక స్థలం లేదు. అంటే ఆయన ఎంత ఆదివాసీ జాతి కోసం చైతన్యం చేస్తున్న ఎంత ఉద్యమం చేసిన అనేది మనం దీనికి నిదర్శనం. కాబట్టి ఈ నెల ఒకటో తారీఖు నాడు, మళ్ళా నెల ఒకటో తారీఖు నాడు అందరూ కూడా వచ్చి సంతాప సభలో ఆయనకు నివాళులు అర్పించాలని చెప్పేసి కూడా మేమందరం ఆదివాసీ హక్కుల పోరాట సమితి నుంచి మేము కోరుతున్నాం.
ఈరోజు తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉయిక సంజీవ్ మామ గారి మరణ వార్త చాలా బాధాకరమైన విష బాధాకరమైన విషయము. అయితే తుడుందెబ్బ పుట్టుక నుంచి సిడం శంభు గారి సిడం శంభు గారితో పాటు ఉయిక సంజీవ్ మామ తోడుగా ఉద్యమాలు చేశారు. వారి ఉద్యమ స్ఫూర్తితోటి ఈరోజు ఎందరో మంది ఉద్యమకారులు తయారయ్యారు. ఉయిక సంజీవ్ గారిని చాలా మంది తుడుందెబ్బ నాయకులు కానీ, ఇతర సంఘ ఆదివాసీ నాయకులు కానీ అందరూ గురువులాగా భావిస్తారు. అతను చేసినటువంటి కృషి ఎప్పటికీ మరవలేనిది. వారి వారి మరణాన్ని మేము చింత చింతిస్తూ ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంలోని సాంగ్వి గ్రామంలో తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి ఉన్నటువంటి ఉయిక సంజీవ్ గారి మరణ వార్త విని యావత్ ఆదివాసీ తొమ్మిది తెగల ఆ, వాళ్ళు అందరూ వచ్చేసిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి ఇంద్రవెల్లి, ఉట్నూరు, ఆదిలాబాద్ సంబంధించి అన్ని పద్దెనిమిది మండలాలకు సంబంధించి ఆ తుడుందెబ్బ నాయకులు కూడా రావడం జరిగింది. ఈయన మరణ వార్త అంటే విని వాళ్ళు అలా మనసులో భావద్వేషాలు కలిగి ఒక ఆదివాసీ సమాజంలో ఒక మెయిన్ అయినటువంటి వ్యక్తి, మే ఆదివాసీ ఒక కోల్పోయినటువంటి వ్యక్తిగా ఉయిక సంజీవ్ని భావిస్తున్నారు. వీరు వచ్చే నెల డిసెంబర్ ఒకటో తేదీ నాడు ఉట్నూరు జ- ఉట్నూరు మండల కేంద్రంలోని సంతాప సభ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదన్నీ మనము the Tukaram channel తో వీళ్ళంతా వీళ్ళ ఆ, ఆ, భాషలో మనం వీళ్ళ దీనిలో చూసుకుంటున్నాం. ద తుకారాం తో భాస్కర్.